దారుణమైన ప్రజా వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ రోజు కనిపిస్తా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యతిరేకత మధ్య ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మంచి అన్నది పక్కకెళ్లిపోయింది కాబట్టి అబద్దాలు మోసాలు మాత్రమే మిగిలాయి కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో ఎప్పుడు చూడనని డైవర్షన్ పాలిటిక్స్ ఈ రోజు చూస్తా ఉన్నాం ఒకవైపున డైవర్షన్ పాలిటిక్స్ చూస్తా ఉన్నాం మరోవైపున అనిచివేత ధోరణి అన్నది ఎవరైనా కూడా ప్రజల సమస్యల మీద ఎవరైనా స్పందిస్తే ఎవరైనా గట్టిగా అడగడం మొదలెడితే ఆ గొంతును నొక్కడం కోసం ఎప్పుడు చూడని విధంగా ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన ఈ రోజు మనం చూద్దాం మన ఐదు సంవత్సరాల పాలనకు చంద్రబాబు నాయుడు గారి ఇప్పటి పాలనకు మధ్య తేడా అన్నది ప్రస్తుతంగా ప్రజలకు అర్థమయ్యేట్టుగా ఈ సంవత్సర కాలంలోనే పాలన చూస్తే ఎవరికైనా కూడా ఇట్టే అర్థం అయ్యే పరిస్థితి వ్యత్యాసం అన్నది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా తేడా తెలుసు మన ఐదు సంవత్సరాల మన కాలంలో ఎప్పుడు ఇంతకు ముందు ముందు జరగని విధంగా వివక్ష లేకుండా కులం చూడలేదు మతం చూడలేదు రాజకీయాలు కూడా చూడ చివరికి ఏ పార్టీ అని కూడా చూడకుండా మంచి చేసిన ప్రభుత్వం ఒకవైపున మనది కనిపిస్తే రెండవ వైపున ఇటువైపున ఈ రోజు ఈ సంవత్సర కాలంలో కనిపిస్తా ఉన్నది ఏమిటి అని అంటే మంచి అన్నది ఎలాగూ లేదు వివక్షకు తావు ఎలాగూ లేదు ఎందుకని అంటే ప్రతి పథకము ఏ పథకము లేదు కాబట్టి మరోవైపున పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ బుచ్చల విడిగా ఈ రోజు అన్యాయాలే కనిపిస్తా ఉన్నాయి మన ప్రభుత్వంలో ఎప్పుడు చూడని విధంగా విద్య వైద్యం వ్యవసాయం పారదర్శకత పాలన లా అండ్ ఆర్డర్ దిశ యాప్ లాంటివి రెవల్యూషనరీ రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ఎప్పుడు చూడని మార్పులు మనం తీసుకొస్తే ఈ రోజు ప్రతి వ్యవస్థ కూడా కొలాబ్స్ అయిపోయిన పరిస్థితులు ఈ రోజు కంచుతాయి